Thank you.
Wish you many more happy returns of the day.
Thank you.
ఏం చేస్తున్నావు
ఆడుకుంటానా?
ఈ టైంలోనా?
మరి నిద్రలేదు
అవునా?
అందుకే నాన్న గిఫ్ట్ ఇచ్చాడు.
అవునా? ఏం గిఫ్ట్ ఇచ్చారు నాన్న?
డ్రాయింగ్.
అవునా?
నేర్చుకుంటా.
చూపించు.
చూడే, ఫస్ట్ మనము ఈ పెన్సిల్ తీసి డ్రాయింగ్ వేయాలి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత పేజ్లో
ఉమ్,
ఇలా కనిపించాలి.
ఉమ్.
అది ఇప్పుడు చూడు, బ్యూటిఫుల్ వచ్చింది.
వావ్.
చూడు, నేను దానికి
ఏది?
కళ్ళు వేస్తాను, చూద్దాం.
వావ్. ఉమ్.
నీట్గా బాగుంటుంది. ఇప్పుడు స్టార్ ఫిష్.
మరి నీ బర్త్డే కదా ఈరోజు, మన సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తావు? మరి నీకు విష్ చేస్తారు కదా Happy Birthday చిట్టి తల్లి అని, వాళ్ళందరికీ ఏం చెప్తావు నువ్వు?
Thank you.
Thank యూనా? ఎలా ఉంది సర్ప్రైజ్?
బాగుంది.
బాగుందా?
చూడు బొమ్మ.
బాగుందమ్మా. మరి అమ్మ ఏమి ఇవ్వలేదా నీకు సర్ప్రైజ్? నేనేమి ఇవ్వలేదా చెప్పు?
ఆ సర్ప్రైజ్ నువ్వే ఇచ్చావు.
ఇదంతా నేనే డెకరేట్ చేశాను చూడు.
బాగుంది.
ఆ బెలూన్స్ పైన చూడు, హ్యాపీ బర్త్డే అని. ఎలా ఉంది నీకు నచ్చిందా?
బాగుంది.
బాగుందా?
ఇక్కడైనా చేపిస్తారు.
అవును. ఇంక ఈ బెలూన్స్ అన్నీ కూడా ఇంకా డెకరేట్ చేస్తాం మార్నింగ్, సరేనా?
ఇంకా మార్నింగ్ వెళ్ళలేదు.
లేదమ్మా, ఇప్పుడు నైట్ 12:30 అవుతుంది. అవును.
పట్టుకోకు, పట్టుకోకు నాది.
కన్నయ్య, కన్నయ్య, అక్కకి హ్యాపీ బర్త్డే చెప్పావా?
అదే చెప్పలేదు, మర్చిపోయాను.
మరి చెప్పు మరి.
హ్యాపీ బర్త్డే అక్క.
అట్లనే చెప్తారా? మంచిగా చెప్పు, మంచిగా చెప్పు అక్కకి చెప్పు. అయ్యా, పదండి పడుకుందాం, ఇంకా మార్నింగ్ లేవాలి కదా, మరి గుడికి వెళ్ళాలి కదా, పదండి పడుకుందాం. ఓయ్, ఏంటది? నీ గిఫ్ట్కి వచ్చిన గిఫ్ట్ ప్యాకా? చూపించు సరిగా.
ఇదిగో ఇది లాంచింగ్ బాల్స్.
అట్లా ప్యాక్ చేసి వచ్చిందా బ్యాగ్లో? స్మైలీస్ మొత్తం అన్ని స్మైలీస్ ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బంగారు తల్లి హ్యాపీ బర్త్డే అనమాట. ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి తనని.
ఒకసారి ఇంకొకటి చెప్పు. ఒక్కసారి ఒక్కసారి ఇంకొకటి.
తను ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలి. కన్నయ్య, Pack up, pack up.
Delivery packet.
Chitti, నువ్వు కూడా అడుగు నీ ఫ్రెండ్స్ అందరినీ, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరినీ నన్ను బ్లెస్ చేయండి, ఈరోజు నా బర్త్డే అని చెప్పు అందరికీ. చెప్పు.
అంకుల్ ఓపెన్ చేసే నా బర్త్డే.
చెప్పు, పర్వాలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా హ్యాపీ బర్త్డే.
ఈరోజు నా హ్యాపీ బర్త్డే.
గట్టిగా.
ఈరోజు నా హ్యాపీ బర్త్డే.
ప్లీజ్ అందరూ నన్ను బ్లెస్ చేయండి. గట్టిగా చెప్పు. ఎవరైతే నన్ను బ్లెస్ చేశారో చెప్పు. ఎవరైతే నన్ను బ్లెస్ చేశారో వాళ్ళందరికీ thank you, big thank you అని చెప్పు. చూడిటు చూడుమా, తర్వాత ఆడుకుందు. చూడు, సర్దేసుకో మొత్తం. Very good. రేపు స్కూల్కి వెళ్తావా వెళ్ళవా? హే, వెళ్తావు. మరి స్కూల్కి వెళ్ళిన తర్వాత అందరికీ చాక్లెట్స్ ఇవ్వవా నీ ఫ్రెండ్స్ అందరికీ?
చాక్లెట్స్ కొనిపెట్టేసి ఇంటికి వచ్చేస్తా.
అవునా, సరే మరి అయితే పడుకుందామా? సరే, అందరికీ బాయ్ చెప్పండి.
Bye bye bye.
ఇటు చూసి చెప్పాలి చిట్టి, ఇటు చూడు,
Subscribe.
సరిగా చెప్పాలి.
Subscribe.
<laughs> Bye friends.
ఒరే బెలూన్.